దర్శి నగర పంచాయతీ శివరాజు నగర్లో ఉన్న 5వ వార్డు సచివాలయంలో భారత కమ్యూనిస్టు పార్టీ, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో అర్హులైన వారికి ఇండ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ సోమవారం ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఐ పార్టీ దర్శి నియోజకవర్గం కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు మాట్లాడుతూ, పేదలకు గ్రామాలలో 3 సెంట్లు, పట్టణాలలో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణమునకు 5 లక్షలు మంజూరు చేయాలని ఆయన కోరారు. బీకేఎంయు రాష్ట్ర నాయకులు జూపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ, దర్శి పట్టణం శాంతినగర్లో చాలామంది ఇల్లు లేక అద్దె ఇంట్లో జీవిస్తున్నట్లు తెలిపారు. అధికారులు స్పందించి అర్హులైన వారందరికీ ఇండ్ల స్థలాలు మంజూరు చేసి, ఇంటి నిర్మాణం కొరకు 5 లక్షల రూపాయల కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. ధర్నా అనంతర ఇండ్ల స్థలాల అర్జీలను సచివాలయం కార్యదర్శి వారికి ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో R Anjamma, P Sampoorna, P Anjamma, P Lakshmi, K Narayanamma, Sheikh Kasimbi, Mahesh తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ అలాగే వ్యవసాయ కార్మిక సంఘం పిలుపు మేరకు ఈరోజు నుంచి గ్రామీణ ప్రాంతాలలో 2 సెంట్లు, 3 సెంట్లు, పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం మాట ఇచ్చింది. అలాగే 4 లక్షలు ఇస్తామని చెప్పి చెప్పారు. 4 లక్షలు కాదు 5 లక్షలు ఇవ్వాలని చెప్పి రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏంటంటే స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా ఈ రోజు కూడా నిలువ నీడలేని ఇల్లు ఉండటం, పేదలు ఉండటం అత్యంత బాధాకరం.